తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Bhavani gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. భద్రాచలంలో ఉన్నటువంటి గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమంలో అతిపెద్ద యాగం జరగబోతోందండి. ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు, సంతానం లేక బాధపడుతున్న వాళ్ళు, వివాహం విషయంలో ఇబ్బందులు ఉన్నవాళ్ళు, చదువు సరిగ్గా రావట్లేదు పిల్లలకి అనుకున్న వాళ్ళు, అలాగే వ్యాపారం సరిగ్గా లేదని, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగాలని ఉంటుంది, ఉద్యోగం విషయంలో, ఇలా రకరకాలుగా ఎన్నో సమస్యలు ఉంటాయి మన నిత్య జీవితంలో. వీటన్నిటికీ ఒక చక్కటి పరిష్కారమే ఈ యాగంలో పాల్గొనడం అని అంటారండి. అసలు యాగం ఎలా చేస్తున్నారు, ఎవరెవరు ఎలా పాల్గొనాలి, వీటి గురించి ఇవాళ వీడియోలో నేను మీకు వివరాలు అందిస్తాను. ఇప్పటికు చాలా మంది వెళ్ళుంటారు ఆశ్రమానికి. ఈ యాగంలో పాల్గొంటే ఇంకా మహాద్భుతం అనే చెప్పొచ్చు. ప్రత్యేకించి వీటికి కొన్ని తేదీలు ఉన్నాయి, ఏ రోజున ఎవరెవరు పాల్గొనవచ్చు, ఎలా రావాలి, ఎలా వెళ్ళాలి, ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు నృసింహ ఉపాసకులు, ఆశ్రమ నిర్వాహకులు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
అమ్మ నమస్కారం అమ్మ.
అతిపెద్ద యాగం ఇప్పటి వరకు భారతదేశ వ్యాప్తంగా ఎక్కడా చూడలేదేమో కదండి, ఇంత గొప్పగా చేస్తున్నారు.
అవును. అవునమ్మా. అవునమ్మా.
ముందు యాగం వివరాలు క్లుప్తంగా రెండు విషయాలు తెలియచేయండి, తర్వాత ఇంకా చాలా ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను.
తప్పకుండా అమ్మా. అంటే నృసింహ యాగం అనేటువంటిది సాధారణంగా వివిధ ప్రాంతాల్లో వివిధ క్షేత్రాల్లో నూట ఎనిమిది సార్లు నృసింహ మహామంత్రంతో హోమం చేసేటువంటి వాళ్ళ సంఖ్య ఉండొచ్చు, అది వెయ్యిన్ని ఎనిమిది ఉండొచ్చు, అలా అక్కడ దాకానే ఉంటుంది. మనం ప్రతి సంవత్సరం ఈ యొక్క హోమాన్ని ఒక లక్ష సార్లు చేస్తుండేవాళ్ళం ఇప్పటిదాకా.
ఆహా
ఈ సంవత్సరమే మన గ్రహ ప్రభావాలు ఏవైతే ఉన్నాయో, తొమ్మిది గ్రహాలు మనకు ఉన్నాయి కదా, అలాంటి గ్రహ ప్రభావాలు అనేటువంటి ఎవరైతే ఎవరికైతే ఉన్నాయో ఈ గ్రహ ప్రభావాలన్నీ కూడా పటాపంచలైపోవాలి. అంటే తొమ్మిది అనేటువంటి సంఖ్య చాలా విశేషమైనటువంటి సంఖ్య. ఫస్ట్ నవనారసింహ క్షేత్రం, అహోబిల క్షేత్రం గురించి తొమ్మిది గ్రహాల తొమ్మిది గ్రహాలకు అక్కడ భగవంతుడు అధిపతిగా ఉంటాడు. వీటన్నిటిని కూడా మనం చూసుకొని తొమ్మిది లక్షల సార్లు నృసింహ మహామంత్రంతో హోమం చేయాలి అని సంకల్పం చేసాం. అంటే తొమ్మిది లక్షల సార్లు అంటే నృసింహ మహామంత్రం అనేటువంటిది ఆ ప్రాంతంలో ఎంత అద్భుతమైనటువంటి శక్తిని కలిగిస్తుందో మనం సాధారణంగా మన ఊహకు కూడా అందనిదమ్మా.
ఓ ఎలా ఉంటుంది.
ఒక గోశాలలోనే మనం చాలా విశేషమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. కల్పవృక్షం స్వామి వారి యొక్క ఆశ్రమంలో మనం అడుగు పెడితేనే భగవత్ స్పర్శ కలుగుతుంది.
నిజం.
అలాంటి స్వామి సన్నిధిలో తొమ్మిది లక్షల సార్లు ఆ మంత్రాన్ని ఉచ్చరిస్తూ తొమ్మిది లక్షల గోమయ పిడకల్ని మనం అక్కడ సమర్పిస్తుంటే భగవంతుడే యజ్ఞం.
ఆయన
అక్కడ యజ్ఞం వేసేటువంటి పదార్థాలన్నీ కూడా స్వామి, ఆ యజ్ఞకర్త స్వామి, యజ్ఞాన్ని స్వీకరించేటువంటి వాడు స్వామి. అలాంటి స్వామిని మనం అంత అద్భుతంగా ఆశ్రయించి అర్థిస్తుంటే ఆయన ఇచ్చేటువంటి ఫలితం ఎంత అద్భుతంగా ఉంటుందో మనం ఒకసారి అంటే మన ఊహకు కూడా అందనటువంటిదమ్మా ఫలితం.
ఉంటుంది. కరెక్ట్.
అలాంటి యజ్ఞాన్ని ఈ యొక్క భద్రాద్రి దివ్యక్షేత్రంలో కల్పవృక్ష నరసింహ స్వామి వారి సన్నిధిలో చాలా వైభవంగా నిర్వహిస్తున్నాం. అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అంటే పద్నాలుగు ఫిబ్రవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పద్దెనిమిది దాకా మన కుంభమేళా కూడా జరుగుతున్నటువంటి ఈ సమయంలో చాలా అత్యంత విశేషమైనటువంటి ఈ సమయంలో మనం దర్శించుకోవడం, పావన గోదావరి నదీ తీరం, గోశాల, భగవంతుడు ఇన్నిటిని కూడా మనం ఏకకాలంలో దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవును. స్వామి, ఇంత పెద్ద యాగం ఎలా నిర్వహిస్తున్నారండి అసలు?
అంటే స్వామి సంకల్పమ్మ.
సాధారణంగా నృసింహస్వామి అంటే ఈ దీక్ష ప్రారంభం చేసే సమయంలో భగవంతుడు చేయమని చెప్పినటువంటి సంకల్పం ఉంది, ఆజ్ఞ, ఆయన ఆజ్ఞగా చేస్తున్నాం. ఇది ఎలాంటి ఆటంకం లేకుండా ఈ పనులన్నీ కూడా జరుగుతున్నాయి స్వామి యొక్క యజ్ఞానికి.
స్వామి అనుగ్రహం.
ఆ గోమయ పిడకలు సాధారణంగా కొన్ని పిడకలు తయారు చేయంగానే చాలా కష్టమైన పని.
అసలు అన్ని లక్షల పిడకలు
ఆ సుమారు ఒక వంద మంది ప్రతి నిత్యం కూడా పనిచేస్తున్నారు ఆ యొక్క గోమయ పిడకల్ని. నృసింహ దీక్షాపరులు కూడా చాలా మంది ఈ యొక్క పిడకలను తయారు చేస్తున్నారు. నృసింహ మహామంత్రాన్ని చదువుకుంటూ ఈ పిడకలను తయారు చేస్తున్నాం.
ఓ చదువుకుంటూ చేస్తారు.
చాలా వైభవంగా ఉంటుంది. ఆ యొక్క సమిధని మనం అందులో వేయడం, మన చేత్తో ఒక ఒక పిడకనైనా అందులో వేస్తే ఆ సమయంలో మన గోత్రనామంతుడి ఒక్క పిడక అందులో వేసినా కూడా నిజంగా ఆ యొక్క పిడక ఎలా అయితే భస్మం అవుతుందో మన పాపపు రాశి కూడా అలా భస్మం అయిపోతుంది.
నిజం. పిడక వేసిన
అంటే మనం చాలా పాపాలు చేసి ఉండొచ్చు, పుణ్యాన్ని కూడా చేసి ఉండొచ్చు. మన వెనకలు ఏదైనా చెడు కర్మ అనేటువంటిది ఉంటే ఆ చెడు కర్మ అనేటువంటిది మొత్తం కూడా తొలగిపోయేటువంటి అత్యద్భుతమైనటువంటిది ఈ యాగం అమ్మ.
ఇది చాలా ఘనంగా జరగబోతోంది, మీరు చెప్తుంటేనే అర్థమవుతుంది.
చాలా వైభవంగా, చాలా వైభవంగా.
ఇప్పుడు ఇందాక నేను ఒక మాట అన్నానండి ఇంట్రొడక్షన్ లో చెప్పేటప్పుడు, రకరకాల సమస్యలు ఉంటాయి అందరికీ.
అవునమ్మా,
ఇప్పుడు ఈ ఐదు రోజులు అంటున్నారు కదా, ఐదు రోజులు కొంతమందికి కుదరదు పాల్గొనడానికి.
అవునమ్మా,
మాకు పలానా వాళ్ళకి మాకు సంతానం లేక ఇబ్బంది పడుతున్నామండి, లేకపోతే ఉద్యోగం విషయంలో, ఇలా రకరకాలుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా.
అవును,
అలాంటి వాళ్ళు ప్రత్యేకంగా ఈ తారీఖున వస్తే బాగుంటుంది, ఈ రోజున పాల్గొనండి అంటూ ఏమైనా ఉంటుందండి అలా?
ఖచ్చితంగా అమ్మా. అంటే పద్నాలుగో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు దాకా ప్రతినిత్యం కూడా అంటే ఉద్యోగం కోసం కావచ్చు, సంతానం కోసం కావచ్చు, వీళ్ళు అనేటువంటి వాళ్ళు ఈ ఈ ఐదు రోజుల్లో ప్రతిరోజు కూడా పాల్గొనవచ్చు. ఫస్ట్ ఐదు రోజులు కూడా రోజులో ఏదైనా ఏ రోజు పాల్గొన్నా కూడా సంతానం కోసం ప్రసాదం దొరుకుతుంది, ఉద్యోగం కోసం నృసింహ రక్ష అనేటువంటిది ఖచ్చితంగా.
ప్రతిరోజు ఉంటుంది. సమయం ఏంటండి? ఉదయం నుంచి
ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి దాకా యాగం వచ్చేసి మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంటకు పూర్ణావతి అయిన తర్వాత సాయంత్రం మళ్ళీ స్వామివారికి విశేషమైనటువంటి పూజ అన్నీ కూడా ఉన్నాయి.
జరుగుతుంది. ఓ
ఈ ఐదు రోజులు కూడా సంతానం కోసం వచ్చేటువంటి వాళ్ళు ఎప్పుడైనా రావచ్చు, ఉద్యోగం కోసం వచ్చేటువంటి వాళ్ళు ఎప్పుడైనా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. తర్వాత లక్ష్మీ స్థిర నివాసం అంటే మన ఇంట్లో డబ్బు నిలబడట్లేదు, డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బంది ఉంది అనేటువంటి వాళ్ళు పద్నాలుగో తారీఖుని అంటే వెయ్యి కమలాలతోటి శ్రీ సూక్తాన్ని నూట ఎనిమిది సార్లు శ్రీ సూక్తంతో ఆ రోజు అమ్మవారిని విశేషంగా అర్చిస్తున్నాం, హోమాన్ని చేస్తున్నాం.
ఓ
ఆనాడు ఆర్థిక స్థిరత్వం కోసం మేము వస్తాం అనుకునేటువంటి వాళ్ళు పద్నాలుగో తారీఖు వస్తే చాలా విశేషం, శుక్రవారం ఆ రోజు.
పద్నాలుగు.
పదిహేనో తారీఖు వచ్చేసి లక్ష్మీ నృసింహ హోమం, మహాసుదర్శన హోమం, ఈ రెండింటిని కూడా మనం చేస్తున్నాము. అంటే దృష్టి దోష నివారణ కావచ్చు, ఏదైనా మనకు పని అనుకున్నాం ఆ పని అవ్వట్లేదు, ఇంకా మా మళ్ళీ అన్ని ఆగిపోతున్నాయి ఎప్పటికప్పుడు, అది కోర్టు సమస్యలు కావచ్చు, ఏదైనా కావచ్చు, అవన్నీ ఆగిపోతున్నాయి అనుకుంటే మీరు పద్ పదిహేనో తారీఖు శనివారం రోజు స్వామివారిని దర్శించుకోవడం.
ఆ రోజు
అదేవిధంగా పదహారు తారీఖు అమ్మ మాఘ ఆదివారం ఆ రోజు అరుణ హోమం చేస్తున్నాం, అరుణ పారాయణం చేస్తున్నాం.
మాఘమాసం ఆదివారం. అవును.
మాఘమాసం అంటే ఆరోగ్యం ఇబ్బంది ఉంది, ధన్వంతరి హోమం చేస్తున్నాం ఆ రోజు. అంటే చాలా మందికి కోటాను కోట్ల రూపాయల డబ్బులు ఉన్నప్పటికీ కూడా మనశ్శాంతి లేకపోవడం, ఆరోగ్యం అనేటువంటిది ప్రస్తుతం అనేటువంటిది చాలా ఖరీదైనటువంటిది ఆరోగ్యం, దాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత మంచిది.
ఉమ్.
అలాంటి ఆరోగ్య ప్రాప్తి అనేటువంటిది కలగాలి అనేటువంటి దాంతో అరుణ హోమం, అరుణ పారాయణం, ఆదిత్య హృదయం పారాయణం ఇవన్నీ కూడా మనం ఆదివారం రోజు చేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
సోమవారం రోజు స్వామివారి కల్పవృక్ష నరసింహ స్వామి వారికి సంబంధించిందిగా లక్ష్మీ నరసింహ స్వామి వారి కళ్యాణం ఆ రోజు సాయంత్రం.
ఓ ఆ రోజు.
వివాహం అవ్వలేదు మాకు, ఈ వివాహంలో బాగా ఇబ్బందులు ఉన్నాయి, ఆటంకాలు ఉన్నాయి, ఏదైనా మాకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో వివాహం అనేటువంటిది ముందుకు సాగట్లేదు అని అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా కూడా స్వామివారి కళ్యాణాన్ని దర్శించుకొని స్వామివారి కళ్యాణ అక్షతలని, స్వామివారి కళ్యాణ అక్షతని జీలకర్ర బెల్లాన్ని అనేటువంటిది స్వీకరించడం అనేటువంటిది అత్యంత విశేషమైనటువంటిది, చాలా అద్భుతమైనటువంటిది అదమ్మ.
ఉమ్. ఉమ్. ఓ ఉమ్. స్వీకరించవచ్చు. ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత లాస్ట్ చివరి రోజు, చివరి రోజు సకల విధ విజయ ప్రాప్తి కోసం, అంటే మనం ఏ పనిని చేయాలి అని నిశ్చయించుకున్నా కూడా విజయాన్ని చేకూర్చేటువంటి విధంగా అన్ని రకాలైనటువంటి హోమాన్ని ఉన్నాయి.
పద్దెనిమిది. ఓ ఉమ్.
అందులోనూ ఆ రోజు మంగళవారం స్వాతి నక్షత్రం, అక్కడ స్వామివారికి విశేషమైనటువంటి రోజు మంగళవారం, స్వామివారి యొక్క జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం.
ఆ చాలా ప్రత్యేకం. ఆ. ఉమ్.
పద్దెనిమిదో తారీఖు అనేటువంటిది అత్యంత విశేషమైనటువంటి, పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా అన్ని రోజులు విశేషం.
ఉమ్. ఉమ్.
పద్దెనిమిదో తారీఖు మహాపూర్ణాహుతి అనేటువంటిది ఉంటుంది. ఆ యొక్క కుంభాలను ఏవైతే మనం ఆవాహన చేస్తున్నామో ఆ యొక్క తీర్థాన్ని అందరికీ కూడా ప్రోక్షణ చేయడం, ఆ తీర్థాన్ని అందరికీ కూడా తీర్థం ఇవ్వడం కూడా మనం ఆ రోజు జరుగుతుందమ్మా.
ఓ ఉమ్. ఉమ్.
అంటే ఇంత విశేషమైనటువంటి యొక్క హోమాన్ని మనం సరే ఆ రోజు మనం వెళ్ళలేకపోయాం, ఏదైనా ఒక రోజు మన చేత్తోటి ఒక రెండు పిడకల ఆవులు ఆ యొక్క హోమంలో వేయాలి, లేదా అక్కడ మనం జరిగేటువంటి యాగంలో ఆవు నెయ్యిగా మనం సమర్పించుకోవడం, ఇలా ఏం చేసినా కూడా అంటే దర్శించుకోవడం, స్మరించుకోవడం, అక్కడ తీర్థాన్ని తీసుకోవడం, అక్కడ ప్రసాదాన్ని తీసుకోవడం అనేటువంటిది నిజంగా మన పూర్వజన్మ సుకృతం.
ఉమ్. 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 భాగ్యం అయితే. ఉమ్.
ఇది మళ్ళీ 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 తిరిగి వస్తుందో రాదో తెలియదు.
ఉమ్. నిజమే అండి.
భగవద్ అనుగ్రహం మనం ఇంత గొప్పగా చేసుకున్నటువంటి అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్.
అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దర్శించుకొని ముడుపు కట్టుకోవడం అనేటువంటిది మహద్భాగ్యం.
ఉమ్. ఉమ్. అప్పుడు ముడుపు కట్టుకునే అవకాశం ఉంటుందా అండి?
ఖచ్చితంగా ఉంటుంది, ఇబ్బంది లేదు.
అటు అప్పుడు కూడా చేసుకోవచ్చు.
ఎంతమంది వచ్చినా కూడా ముడుపు కట్టుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అది జరుగుతూనే ఉంటుంది.
ఉమ్.
ఆ ప్రక్రియ అనేటువంటిది ఎప్పుడు జరుగుతుంది.
ఉమ్. ఇప్పుడు మరి ఈ నెంబర్కి కాల్ చేస్తే చాలా అండి, వివరాలు ఎవరైనా
ఈ నెంబర్కి కాల్ చేస్తే టోటల్ వివరాలన్నీ కూడా చెప్తారు. ఏ రోజు రావాలో వాళ్ళు చెప్పచ్చు.
చెప్తారా?
దర్శనం చేసుకోవడానికి వివరం మీకు ఉన్నటువంటి వెసులుబాటును చూసుకుని మీరు దర్శనం చేసుకోండి.
ఉమ్. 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 అందులోనూ మధ్యలో ఒక రోజు ఆదివారం వచ్చింది, సెలవు దినమే, శని ఆదివారాలు సెలవే వచ్చాయి, అదొకటి కాస్త ప్లస్ అవుతుంది, రావడానికి కూడా అవకాశం ఉంది.
శని ఆదివారం చాలా విశేషం. అవునమ్మా, అవునమ్మా,
అక్కడ ఒకవేళ ఉందాం ఐదు రోజులన్నా కూడా ఉండొచ్చు అంటున్నారు,
ఉండొచ్చమ్మ. రోజు వచ్చేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉదయం ప్రసాదం, మధ్యాహ్నం భోజనం, రాత్రి అల్పాహారం, ఇవన్నిటిని కూడా ఎన్ని వేల మంది వచ్చినా కూడా అందరికీ అందే విధంగా ఏర్పాటు చేస్తున్నాము.
భోజనం ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు మీరు అన్నారు ఇందాక పిడకలకి ఏమన్నా ఇవ్వచ్చు, నెయ్యికి యజ్ఞంలో ఇంకా ఏమేమి ఉపయోగిస్తారండి, వేటికి మేము ఇవ్వచ్చు డబ్బులు?
అవును అవును. అంటే యజ్ఞంలో ప్రధానమైనటువంటిది అక్కడ నవధాన్యాలు, ఆ యజ్ఞ ప్రసాదం అంటే స్వామివారికి చక్కెర పొంగలి, లడ్డూలు, ఈ ప్రసాదాలన్నీ కూడా యజ్ఞంలో సమర్పిస్తుంటాం. ఆవు పిడకలు ప్రధానమైనటువంటిది, ఆవు పిడకలు ప్రధానమైనటువంటిది ఆవు నెయ్యమ్మ.
ఆ.
ఈ రెండే అత్యంత విశేషం. అక్కడ సుమారు ఒక పదిహేను వందల లీటర్ల ఆవు నెయ్యి అవుతుందమ్మ.
ఓ పదిహేను వందల లీటర్లు.
పదిహేను వందల లీటర్ల ఆవు నెయ్యి అవుతుంది. మనం ఎవరైనా ఒక్కొక్కరు ఒక ఒక లీటర్ ఆవు నెయ్యిని ఇచ్చినా కూడా పదిహేను వందల మంది యజ్ఞకర్తలు ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తొమ్మిది లక్షల ఆవు పిడకలు, మనం ఒక వెయ్యి పిడకలు మన కుటుంబం ద్వారా వెయ్యి పిడకలు ఇవ్వాలి, లేదా ఒక ఐదు వందలు ఇవ్వాలి, ఒక మూడు వేలు ఇవ్వాలి.
ఉమ్. ఉమ్.
ఇట్లా ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా చాలా విశేషంగా వాళ్ళ యొక్క గోత్రనామాలతోటి ఆ యొక్క ఐదు రోజులు కూడా యజ్ఞంలో వాళ్ళ యొక్క గోత్రనామాలతో సంకల్పం చేయడం జరుగుతుందమ్మా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది
మరి పూర్ణాహుతి వివరాలు తెలియచేయండి గురుగారు.
అంటే ప్రతినిత్యం నిత్య పూర్ణావతి ఒకటి ఉంటుందమ్మా, ఏ రోజుకి ఆ రోజు ఇచ్చేటువంటిది.
ఆహా, ఏ రోజుకి ఆ రోజే. ఆహా.
అయితే పద్దెనిమిదో తారీఖు మహాపూర్ణావతి, అంటే స్వామివారి యజ్ఞ యజ్ఞం యొక్క పరిసమాప్తం అనేటువంటిది పద్దెనిమిదో తారీఖు, తర్వాతనే కుంభప్రోక్షణ ఉంటుంది.
ఉమ్. పూర్తవుతుంది. ఇప్పుడు దీక్ష విరమణ చేసేది కూడా ఆ రోజేనేనండి?
పంతొమ్మిదో తారీఖు దీక్ష విరమణమ్మ.
పంతొమ్మిదికి ఉంటుంది.
అంటే పద్దెనిమిదో తారీఖు అది పూర్తి అయ్యేటప్పటికి చాలా సమయం పడుతుంది కాబట్టి పంతొమ్మిదో తారీఖు నృసింహ దీక్ష విరమణ ఉంటుందమ్మా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది
ఎవరైతే ఉన్నారో అక్కడికి వచ్చి దీక్ష విరమించవచ్చు,
ఇప్పుడు దాకా దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా యాగానికి తప్పనిసరిగా దర్శించుకోవాలి, రావాలి.
హాజరవ్వాలి.
వాళ్ళు ఎవరైతే ఉన్నారో పంతొమ్మిదో తారీఖు దీక్ష విరమణ కూడా అక్కడ ఉండాలమ్మా.
ఉమ్. ఉమ్. మొత్తం మీద చాలా ఘనంగా జరగబోతుంది, అదైతే అర్థమైంది. ఆ, చూసేటువంటి ప్రేక్షకులు ఒకటే చెప్తున్నామండి, చాలా మంది ఇప్పటికే సంప్రదిస్తున్నారు, అడుగుతున్నారు. మీకోసం అని చెప్పి మళ్ళీ ప్రత్యేకంగా ఈ వీడియో చేసాం. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నాయి మాకు, మేము వేటికైనా సరే స్వామివారి పేరు మీద ఇద్దాం అనుకుంటున్నాం, డబ్బులు రూపంలో కావచ్చు, ఎలా అయినా సరే మీకు తోచినట్టుగా, లేదు మేము పాల్గొందాం అనుకున్నాం అంటే కనుక స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తాను, అడ్రస్ కూడా ఇస్తాను. అడ్రస్ చాలా సులువు అండి, చాలా మంది మళ్ళీ మళ్ళీ అడిగారు. భద్రాచలం రాముల వారి సన్నిధికి జస్ట్ ఒక వంద మీటర్ల దూరంలో ఉంటుంది. అహోబిల మఠం తెలుసు, అక్కడి నుంచి మీకు జస్ట్ ఒక వంద అడుగులు వేసుకుని వస్తే మీకు అక్కడ కనపడతారు స్వామివారు చక్కగా. కల్పవృక్ష నరసింహ సాలగ్రామ ఆశ్రమం కనపడుతుంది. ఒకే సమయంలో మనం గోవిందుడికి అలాగే గోవుకి ఇద్దరికి సేవ చేసుకునే అవకాశం దొరుకుతుంది అక్కడ. అందులోనూ ఈసారి ఇంకా ప్రత్యేకం, ఈ మాఘమాసంలో పద్నాలుగు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు జరుగుతున్న యాగంలో అందరూ పాల్గొనండి, స్వామివారి కృపను పొందండి. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం.